ఈరోజు వరంగల్ సభకు అల్వాల్ నుండి పెద్ద ఎత్తున బయలుదేరినాము. జై కేసీఆర్, జై తెలంగాణ. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. చీకట్లని తొలగించిన చిరుదీపం ఈ జెండా, అమరవీరులాశయాల ప్రతిరూపం ఈ జెండా. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా. ఆ త్యాగాల తెలంగాణ అమరత్వం వడికట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, సమ్మక్క సారక్కల పౌరుషాన్ని నిలబెట్టి, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము, తుపాకీ తూటాలకు ఎదురొడ్డి నిలిచాము. వలస ఆధిపత్యాన్ని తెగ నరికిన తెగువ మనది. కోట్ల గొంతుకలు ఏకం చేసిందిర జెండా, కేసీఆర్ ఎగరేసిన ఈ గులాబీ జెండా.